Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో gate ఎగ్జామ్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. సో ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో మీకు ఇంకా డేట్ అనేది మనకి ఎక్స్ట్రా అమౌంట్ తోటి ఉంటుంది కదా, సో ఈ టైంలో అయినా మీరు అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకోకుండా మిస్ అయిన వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా gate ఎగ్జామ్ రాయాలనుకున్నా అప్లై చేసుకోవడానికి వాళ్ళకి రాకపోయినా కూడా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. gate ఎగ్జామ్ కి సంబంధించిన నోటిఫికేషన్ ఆల్రెడీ మన ఛానల్ రిలీజ్ చేశాను. అలాగే క్యాట్ ఎగ్జామ్ కి సంబంధించి కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే ఉన్నాయి. అలాగే లింక్డ్ఇన్ కి సంబంధించి, అలాగే ఇంకా రిమైనింగ్ కాలేజెస్ కి సంబంధించి కానీ, అలాగే రెజ్యూమ్స్ కి సంబంధించి, జాబ్స్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇంటర్న్షిప్ కి సంబంధించి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఛానల్లోని కంటెంట్ అంతా ఒకసారి చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ వీడియోస్ ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా gate 2025 అని సెర్చ్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా వెబ్సైట్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేసామనుకోండి మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ అప్లై ఆన్లైన్ అని చెప్పి మనకి ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదా, దీని మీద క్లిక్ చేసామనుకోండి అప్లికేషన్ కి సంబంధించిన పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాగిన్ కి సంబంధించిన డీటెయిల్స్ వచ్చింది కదా, ఇక్కడ రిజిస్టర్ here అని చెప్పి చూపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ముందు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ first name, middle name, surname అని చెప్పి చూపిస్తుంది. క్యాండిడేట్ నేమ్ అయితే మనం ఎంటర్ చేయాలి. సో ఇక్కడ నేమ్ అయితే నేను ఎంటర్ చేస్తున్నాను. సో నేమ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ మళ్ళీ are you sure అని చెప్పి నేమ్ అడుగుతుంది కదా, ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఈమెయిల్ ఐడి అయితే అడుగుతున్నారు కదా, దీన్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో కిందికి స్క్రోల్ చేస్తూ ఉంటే మనకి ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే అడుగుతున్నారు. తర్వాత మనం ఒక పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇక్కడ మనకి ఒక ఎవాల్యుయేట్ అని చెప్పి ఇచ్చారు కదా, సో ఇది నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసిన తర్వాత మనం రిజిస్టర్ మీద క్లిక్ చేస్తే మన రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయితే అవుతుంది. సో మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్, ఎన్రోల్మెంట్ ఐడి అనేది సెండ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ వచ్చింది కదా, దీని మీద కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఎన్రోల్మెంట్ ఐడి లేదా ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి ఇక్కడ పాస్వర్డ్ ఏదైతే క్రియేట్ చేసుకున్నారో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ ఎవాల్యుయేట్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే లాగిన్ అయితే అవుతుంది. లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ బ్రోచర్, అలాగే documents data required for filling the application అని చెప్పి చూపిస్తుంది కదా. సో ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే మనకి ఏ ఏ డాక్యుమెంట్స్ మనకి అవసరం పడతాయో అవి మనకి మళ్ళీ ఇక్కడ చూపిస్తారు అన్నట్టు. దీనికి సంబంధించిన పేజ్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. అంటే ఏమేమి ఫిల్ చేయాలి ఆన్లైన్ అప్లికేషన్లో, లైక్ ఏం అప్లోడ్ చేయాలి డాక్యుమెంట్స్ అనేది. అలానే ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు కావాలి అంటే. ఇక్కడ చెక్ బాక్స్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ start filling GATE 2025 application form అని దీని మీద క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకి ఈ విధంగా పేజ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే exam, personal details, address, degree, documents, declaration మనం ఇవన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కటి డీటెయిల్ గా చూసుకుంటూ వెళ్దాం. సో ఎగ్జామ్ డీటెయిల్స్ లో మీరు చూసుకోవచ్చు, మనకైతే ఎగ్జామ్ సిటీ సెంటర్స్ అయితే అడుగుతున్నారు. సో ఇక్కడ select the number of test papers you want to appear అని చెప్పి అడుగుతున్నారు. 1 లేదా 2 పేపర్స్ కి మనం అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ నేను 1 అని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ gate 2025 ప్రైమరీ అని చెప్పి ఇచ్చారు. సో GATE పేపర్ అయితే మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మనం ఏవైతే సిటీస్ ఉన్నాయో ఆ సిటీస్ ని కూడా మనం చూస్ చేసుకోవాలి. సో ఎగ్జామ్ సిటీస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి డేటా అయితే మొత్తం సేవ్ అవుతుంది. సో నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మన పర్సనల్ డీటెయిల్స్ అన్నట్టు ఇవన్నీ కూడా, మన ఎన్రోల్మెంట్ ఐడి ఇవన్నీ కనిపిస్తాయి, ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అన్ని కనిపిస్తుంది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేయాలి.
Date of birth, gender, nationality, category, అలాగే అడ్రస్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే వ్యాలిడ్ ఫోటో ఐడికి సంబంధించి లైక్ పాన్, ఆధార్ ఏదైతే తీసుకుంటామో దానికి సంబంధించి సెలెక్ట్ చేసుకుని ఆ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పేరెంట్ నేమ్, అలాగే గార్డియన్ కి సంబంధించి ఏంటి, మొబైల్ నెంబర్, పేరెంట్స్ కి సంబంధించి ఇవన్నీ ఎంటర్ చేసి ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో మనకి అడ్రస్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ వచ్చేస్తుంది. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ సేవ్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మనకి డిగ్రీకి సంబంధించిన పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ కాలేజ్ కి సంబంధించిన పిన్ కోడ్, అలాగే కాలేజ్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ ఈ డాక్యుమెంట్ కి సంబంధించిన పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ డాక్యుమెంట్స్ లో చూసుకోవచ్చు, అప్లోడ్ ఫోటోగ్రాఫ్, అలాగే upload signature, upload valid photo ID అని చెప్పి మనకి చూపిస్తుంది కదా. ఈ మూడు ఎంటర్ చేసేసి ఇక్కడ how did you know about GATE 2025 అని చెప్పి అడుగుతున్నారు కదా, సోర్స్ ఇన్ఫర్మేషన్ మీరు ఇందులో నుంచి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సేవ్ మీద క్లిక్ చేసి వ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ అంతా కూడా కనిపిస్తుంది. సో మీ మొత్తం రివ్యూ చేసి రివ్యూ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ డిక్లరేషన్ కి సంబంధించిన పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. తర్వాత మీరు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో అప్లోడ్ ఫోటోగ్రాఫ్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇలా చూస్ ఫైల్ అని చెప్పి చూపిస్తుంది. చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి సో మన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అందులో నుంచి మనం ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫైల్స్ కి సంబంధించి కూడా మనం ఎంతవరకు ఉండాలి అంటే ఫైల్ సైజ్ ఎంత ఉండాలి, హైట్ విడ్త్ ఎంత ఉండాలి అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. దీని వైజ్ గా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేస్తే మనకి మళ్ళీ మన ఫైల్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ వ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మన డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ కనిపిస్తాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్ గా ఉందా లేదా అని చెప్పేసి మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్ని. ఒకవేళ ఏమైనా చేంజెస్ ఉన్నట్టయితే ఎడిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేసి మీరు దీన్ని ఎడిట్ చేసుకోవచ్చు మీ అప్లికేషన్ అనేది. సో ఇక్కడ రివ్యూ అండ్ సబ్మిట్ అని చూపిస్తుంది, దీని మీద క్లిక్ చేయాలి. So application form saved successful అని చెప్పేసి వచ్చింది కదా. ఇక్కడ డిక్లరేషన్ కి సంబంధించి మనకి ఫైనల్ స్టేజ్ లో మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి చెక్ బాక్స్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఈ సిగ్నేచర్ అని చెప్పి చూపిస్తుంది కదా, ఇక్కడ మీ నేమ్ ని టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ అయితే వెరిఫై అయితే అవుతుంది. ఇక్కడ submit and proceed to payment అని చెప్పి చూపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీరు పేమెంట్ కి సంబంధించిన మోడ్ కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. So data once submitted cannot be modified later అని చెప్పి చూపిస్తుంది కదా, ఓకే ఎస్ అని క్లిక్ చేయండి. సో మనం నెక్స్ట్ ఈ పేజ్కి అయితే వెళ్తాము. ఇక్కడ మనకు డీటెయిల్స్ అన్ని ఉంటాయి. ఎంత అమౌంట్ అనేది కూడా మనకి ఈ పేజ్ లోనే చూపిస్తుంది. టోటల్ డీటెయిల్స్ అన్ని మీరు చూస్ చేసుకున్న కేటగిరీ అలాగే చూస్ చేసుకున్న టెస్ట్ పేపర్ వైజ్ గా మీకు అమౌంట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. టర్మ్స్ ఆఫ్ పేమెంట్ అని చెప్పి చూపిస్తుంది కదా, ఇక్కడ ఎవాల్యుయేట్ అని కోడ్ ఏదైతే ఇచ్చారో దీన్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. తర్వాత పే మీద క్లిక్ చేసి మనం అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. పేమెంట్ కి సంబంధించి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ నుంచి మనం పే అయితే చేయాల్సి ఉంటుంది. మీ కార్డ్ డీటెయిల్స్ are UPI అయితే ఒకటి మీరు ఇక్కడ ఎంటర్ చేసి ఫైనల్ గా పేమెంట్ చేసిస్తే మీ అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే అవుతుంది. సో gate ఎగ్జామ్ కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నాను. నేను పాయింట్స్ మిస్ అంటే మీకు అనిపించినా లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి, వేరే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. అలాగే మన ఛానల్లో ఉన్న కంటెంట్ అంతా కూడా ఒకసారి చెక్ చేయండి. ఏదైనా వీడియో యూస్ఫుల్ అయింది అనిపించినా లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని మీకు అనిపించినా కూడా ఆ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.